కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం టు వంతాడ రోడ్లు నిర్మాణానికి చర్యలు చేపడతామని ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా పేర్కొన్నారు. ఈ సందర్భంగా శనివారం నాడు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా రౌతుపాలెంలో పర్యటించారు. త్వరలో ఈ సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్లి రోడ్లు నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్ముల కన్నబాబు, వేళ్ల జగదీష్, వెలుగుల నాని, మేడిశెట్టి బాబీ, నిమ్మల రాంబాబు, కొంగన కుమార్, స్వామి సానబోయిన, కుసరాజు, కోలా ధనబాబు, గుండం సత్యబాబు, దాసరి రాంబాబు, కొంగర నాని, కూడే రాజు, పాగ్య శివ, ఉల్లి రాంబాబు, కృష్ణ విల్లా అప్పారావు, జంకల ఫకీర్, లండా లోవరాజు, లండా వెంకటేష్, కుండల అప్పారావు, వనపర్తి నాగేశ్వరరావు, పట్టు పాపారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ప్రత్తిపాడు మండలంలో రౌతుపాలెం నుంచి వంతాడ వెళ్ళే రోడ్డు గురించి ప్రజల ఇబ్బందుల గురించి ఎమ్మెల్యే గారు చెప్పడం, అలాగే జనవాణిలో కూడా పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పింది జనవాణిలో పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న కూటమి నాయకులందరూ కూడా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ప్రజలు పడుతున్న ఇబ్బందిని వివరించడం జరిగింది. దానికోసం నేను ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి ఈ రోడ్డును చూసి దీన్ని ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన నుంచి కానీ ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నుంచి కానీ దీన్ని రోడ్డు వేయించేలాగా, ప్రజల్ని ఇబ్బందుల్ని తీర్చేలాగా, కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తూనే, అలాగే ఇచ్చిన సంక్షేమం అన్ని నెరవేరుస్తూనే, ఈ అభివృద్ధిని కూడా ముఖ్య ఒక ఇంపార్టెన్స్ తీసుకుని ఎమ్మెల్యే గారు ఇక్కడ కష్టపడుతున్నారు. కూటమి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ప్రభ గారు ఇక్కడ కష్టపడుతున్నారు. సో దాన్ని మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రోడ్డును కూడా వేయించడం, అలాగే దీన్ని ఎంజీఎన్ఆర్ఈఎస్లో గోకవరం వరకు కూడా రోడ్డుని వేయించడం కూడా త్వరలోనే మా హైకమాండ్ దగ్గర తీసుకెళ్ళి, అలాగే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని కంపల్సరీగా ఫినిష్ చేస్తాం. ధన్యవాదాలు.
నమస్కారం. మరి ఈరోజు ప్రత్తిపాడు మండలంలో ఉన్న రౌతుపాలెం టు వంతాడ ఇటు గోకవరం ప్రజల అవసరార్థం వారి యొక్క అభ్యర్థన మేరకు రహదారుల గురించి ఏదైతే మా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మేము అటు సంక్షేమం ఇటు అభివృద్ధిని సమాంతరంగా తీసుకెళ్తూ ఇప్పటికే మా నియోజకవర్గంలో మా కూటమి నాయకుల సహాయంతో రహదారులు అయితే మేము అన్ని అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ రౌతుపాలెం టు వంతాడ రోడ్డు గురించి నేను మన ఎంపీ గారికి కూడా చెప్పాను. అటు ఎన్ఆర్జిఎస్ మన పిఆర్ మినిస్టర్ గారైన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాని గురించి ఈరోజు ఎంపీ గారు నేను ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో ఉన్న ఈ రహదారిని పరిశీలించి త్వరలోనే ఇప్పుడు మన ఎంపీ గారు శ్రీనివాస్ గారు కూడా చెప్పడం జరిగింది, దీన్ని త్వరలోనే శాంక్షన్ చేయించి ఇక్కడ ప్రజల ఇబ్బందుల్ని అరికట్టాలని, త్వరలోనే ఆ శాంక్షన్ అన్నది పైన ఉన్న మా కూటమి నాయకుల సహాయంతో తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఈరోజు మా అభ్యర్థన మేరకు వచ్చిన మన శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.